Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. కూటమి ప్రభుత్వం మద్యం ధరలు పెంచబోతుంది. అది ఎందుకు, ఏమిటి, ఎందుకు పెంచబోతుంది అనేది ఒకసారి తెలుసుకుందాం. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మద్యం షాపులను ప్రభుత్వమే నడిపించేది. 2024 ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక దాదాపు 4-5 నెలల వరకు కూటమి ప్రభుత్వం ప్రభుత్వ మద్యం షాపులనే నడిపించింది. తర్వాత అక్టోబర్లో మద్యం షాపులను ప్రైవేటు పరం చేసింది. టెండర్ల ద్వారా చాలామంది కూటమి నాయకులు మద్యం షాపులు దక్కించుకున్నారు. అయితే అప్పట్లో ప్రభుత్వం మద్యం దుకాణదారులకు 20% మార్జిన్ అంటే కమిషన్ ఇస్తాము, లక్షకు 20% అంటే 1,00,000 రూపాయలు వ్యాపారం జరిగితే 20,000 రూపాయలు మద్యం దుకాణం యజమానికి పోతుంది. అయితే కూటమి ప్రభుత్వం మద్యం దుకాణాల వ్యాపారులకు 20% మార్జిన్ ఇవ్వడం లేదు, 10% మాత్రమే ఇస్తుంది. దీంతో దుకాణదారులకు లాభాలు రాకపోవడంతో వారు ఆందోళనకు దిగేదానికి సిద్ధమవుతున్నారు. ప్రభుత్వం ముందుగా మద్యం దుకాణదారులకు 20% కమిషన్ ఇస్తానని చెప్పడంతో చాలామంది ఎగబడి మద్యం దుకాణాలకు టెండర్లు వేయడం జరిగింది. అయితే టెండర్లు దక్కించుకున్న తర్వాత ఆ కమిషన్ను 10% మాత్రమే ప్రభుత్వం ప్రస్తుతం ఇస్తుంది. దీంతో మద్యం దుకాణదారుల యజమానులు ఆందోళన చేయడానికి సిద్ధపడుతున్న సమయంలో ప్రభుత్వం ప్రస్తుతం మద్యం దుకాణదారులకు 14% మార్జిన్ అంటే కమిషన్ 14% ఇస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మాటిచ్చారు. అయితే ఇప్పుడు ప్రభుత్వం అనుకున్నట్లుగా మద్యం దుకాణదారులకు 14% కమిషన్ ఇస్తే ప్రభుత్వం నష్టపోయే అవకాశం ఉంటుంది. దుకాణదారులకు మార్జిన్ పెంచాలంటే ఖచ్చితంగా మద్యం ధరలు పెంచాల్సిన అవసరం ప్రభుత్వానికి వచ్చింది. అయితే ప్రభుత్వం మద్యం ధరలు పెంచుతున్నా దాన్ని కూడా చాలా బాగా కొన్ని మీడియాలు కవర్ చేస్తున్నాయి. అది ఎలాగంటే మీకు ఇప్పుడు చదివి వినిపిస్తాను. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ధరలు పెరిగినా, ప్రభుత్వం పేదలకు సంక్షేమ పథకాలు ఇవ్వకపోయినా వారి కోసం పనిచేయడమే కొన్ని మీడియాలు పనిగా పెట్టుకున్నాయి. ప్రజలతో వారికి అవసరం లేదు. అలాంటి మీడియాలు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ఆ మీడియాలు ఎలా కవర్ చేస్తున్నాయో ఒకసారి మీకే చదివి వినిపిస్తాను. మద్యం వ్యాపార విషయంలో ఎక్సైజ్ శాఖ లెక్క తప్పిందంట.
అంటే ప్రభుత్వానికి ఏం సంబంధం లేదు, అధికారులదే తప్పు అన్న రీతిలో ఒక మీడియా ఒక కథనం రాయడం జరిగింది. మద్యం పాలసీ అమల్లోకి తెచ్చే క్రమంలో ఎక్సైజ్ శాఖ తీసుకున్న తొందరపాటు నిర్ణయాలపై ప్రభుత్వం దిద్దుబాటు చర్యలు చేపట్టింది. సరైన కసరత్తు లేకుండా లైసెన్సీలకు ఇచ్చే మార్జిన్పై ఆ శాఖ వేసిన అంచనాల లెక్క తప్పింది. దీంతో పాలసీ అమల్లోకి వచ్చిన 3 నెలల తర్వాత దాన్ని సవరించాల్సిన అవసరం వచ్చింది. అంటే మద్యం దుకాణాలు ఏర్పాటు చేసే సమయంలో ఎక్సైజ్ అధికారులు సరైన నిర్ణయం తీసుకోకపోవడంతో ఇప్పుడు ఆ మద్యం ధరలు సవరించాల్సిన పరిస్థితి వచ్చిందంట. అంటే ప్రభుత్వానికి సంబంధం లేదు, ఎక్సైజ్ శాఖ అధికారులకు మాత్రమే దీని బాధ్యత ఉంది అన్న రీతిలో ఈ కథనం ఉంది. తాజాగా కేబినెట్ సమావేశంలో మార్జిన్ సవరణకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. దీని వలన ప్రభుత్వ ఆదాయంపై ప్రభావం పడే అవకాశం ఉంది. వినియోగదారులపైన కొంతమేర భారం పడుతుంది. లైసెన్సుదారులకు 14% మార్జిన్ ఇస్తామని ఇప్పటికే ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకోగా అందుకు అనుగుణంగా కేబినెట్ ఆమోదం తెలిపింది. అంటే దుకాణదారులకు 14% మార్జిన్ ఇస్తే ఆ నష్టం ప్రభుత్వంపై పడుతుంది. అలా పడకుండా ఉండాలంటే దాన్ని సవరించాలి. అంటే మద్యం బాబులపై ఆ భారం వేయాలి అనేది ఒక మీడియా చాలా సున్నితంగా రాసింది. ఎంత జాగ్రత్తగా రాసిందంటే చదివే వాళ్ళు కూడా ఓహో ప్రభుత్వానికి నష్టం వస్తుంది కాబట్టి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ధరలు పెంచబోతుంది, అందులో ఎక్సైజ్ అధికారుల తప్పు ఉంది, అందుకే ప్రభుత్వం పెంచింది అని అర్థం వచ్చేలా కథనం రాశారు. అదే కాకుండా మార్జిన్ పెంచడం వల్ల సుమారు 1000 కోట్ల ఆదాయం ప్రభుత్వం కోల్పోతుంది. ఇప్పుడు మద్యం దుకాణాల లైసెన్సుదారులకు 14% కమిషన్ ఇస్తే ప్రభుత్వం 1000 కోట్లు ఆదాయం కోల్పోతుంది. కాబట్టి ఆ ఆదాయం కోల్పోకుండా ఉండాలంటే అలా కాకుండా 99 రూపాయలు బ్రాండ్ మాత్రం వదిలేసి మిగతా అన్ని బ్రాండ్లపై 10 రూపాయలు పెంచితే, క్వార్టర్ మీద 10 రూపాయలు పెంచితే ప్రభుత్వానికి 220 కోట్లు ఆదాయం వస్తుంది. అందుకు ప్రభుత్వం నష్టపోకుండా ఉండడానికి మద్యం బాబులపై భారం వేయడానికి కూటమి ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇదే విషయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగి ఉంటే ఇదే మీడియా దాన్ని పెద్ద విష ప్రచారం చేసేవి.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 7 నెలలు దాటింది. ఇంతలోనే మద్యంపై ధరలు పెంచితే ఎక్కడ కూటమి ప్రభుత్వానికి మద్యం బాబుల్లో వ్యతిరేకత వస్తుందో అనే భావనతో ఒక పత్రిక ప్రభుత్వానికి ఏం సంబంధం లేదు, అధికారులకే సంబంధము, ప్రభుత్వం నష్టపోకుండా ఉండాలంటే ధరలు తప్పకుండా పెంచాలి అని రాసింది. అయితే ఈ మధ్యకాలంలో ప్రభుత్వం మద్యం ధరలు తగ్గిస్తుందనే ప్రచారం జరుగుతూ ఉండేది. అయితే ఇప్పుడు ఒక్కసారిగా మద్యం ధరలు పెరగబోతున్నాయి అనే విషయం తెలియడంతో మద్యం బాబులు షాక్కు గురవుతున్నారు. మీడియా సంస్థలు నిజాన్ని దాచిపెట్టి ప్రజలను మభ్యపెట్టాలని వాళ్ళు ఎన్ని విధాలుగా రాతలు రాసినా ధరలు పెరిగిన విషయం ప్రజలకు తెలుసు. తప్పకుండా ప్రజలు వ్యతిరేకించే అవకాశమే ఉంటుంది. అప్పట్లాగా ఇప్పుడు కూడా ప్రజలను మభ్యపెట్టాలి మా రాతలతో అనుకుంటే కుదరని పని. ప్రజలకు అన్నీ తెలుసు. ప్రభుత్వం మద్యం ధరలు పెంచబోతుంది, మందుబాబులపై భారం వేయబోతుంది అని రాయాల్సిన మీడియా ప్రజల పక్షాన ఉండకుండా ప్రభుత్వానికి అండగా నిలబడుతూ ప్రభుత్వం నష్టపోతుంది కాబట్టే ధరలు పెంచబోతుంది అన్న రీతిలో రాయడం జరిగింది. మరి మద్యం ధరలు పెరిగితే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుంది.